IPL 2026 సంబంధించి ప్రతి ఫ్రాంచైజీ కూడా వాళ్ళ టీమ్స్కు హెడ్ కోచ్లను ప్రకటించాయి. సో మనం ఈ వీడియోలో IPL 2026కు సంబంధించి ప్రతి టీంకు ఎవరు హెడ్ కోచ్గా పనిచేయనున్నారు అనే విషయాన్ని ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. మొదటగా గతసారి ఐపీఎల్ టైటిల్ విన్నర్గా నిలిచిన రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు కనుక చూసుకుంటే, గతసారి ఆర్సీబీ టైటిల్ గెలవడంలో కీలక పాత్ర పోషించిన యాండీ ఫ్లవరే ఈ సంవత్సరం కూడా ఆర్సీబీకు హెడ్ కోచ్గా పనిచేయనున్నారు. నెక్స్ట్ చెన్నై సూపర్ కింగ్స్ కనుక చూసుకుంటే, వాళ్లకు మొదట్లో ప్లేయర్గా ఆడి తరువాత హెడ్ కోచ్ అవతారం ఎత్తిన స్టీఫెన్ ఫ్లెమింగే ఈ సంవత్సరం కూడా వాళ్ళకి హెడ్ కోచ్గా పనిచేయనున్నాడు. ఐపీఎల్ హిస్టరీలోనే one of the most successful head coach అయిన స్టీఫెన్ ఫ్లెమింగ్ చెన్నై సూపర్ కింగ్స్ 5 కప్పులు గెలవడంలో మహేంద్ర సింగ్ ధోని పాత్ర ఎంత ఉందో, హెడ్ కోచ్ స్టీఫెన్ ఫ్లెమింగ్ పాత్ర కూడా అంతే ఉంది అనడంలో ఎలాంటి అతిశయోక్తి కూడా లేదు. సో ఈ సంవత్సరం కూడా చెన్నై సూపర్ కింగ్స్ కు స్టీఫెన్ ఫ్లెమింగే హెడ్ కోచ్ గా పనిచేయనున్నారు. నెక్స్ట్ గుజరాత్ టైటాన్స్ కనుక చూసుకుంటే, గుజరాత్ టైటాన్స్ కు గత 2 సీజన్లుగా హెడ్ కోచ్ గా పనిచేస్తున్న ఇండియన్ మాజీ బౌలర్ ఆశీష్ నెహ్రానే ఈ సంవత్సరం కూడా గుజరాత్ టైటాన్స్ కు హెడ్ కోచ్ గా పనిచేయనున్నారు. కోల్కతా నైట్ రైడర్స్ కనుక చూసుకుంటే, కోల్కతా నైట్ రైడర్స్ ఈ సంవత్సరం కొత్తగా హెడ్ కోచ్ ను ప్రకటించింది. రీసెంట్ గానే అభిషేక్ నాయర్ ను కోల్కతా నైట్ రైడర్స్ హెడ్ కోచ్ గా నియమించడం జరిగింది. సో ఈ సంవత్సరం కేకేఆర్ కు అభిషేక్ నాయర్ హెడ్ కోచ్ గా పనిచేయడం జరుగుతుంది. లక్నో సూపర్ జైంట్స్ కు గత 2 సీజన్లుగా హెడ్ కోచ్ గా ఉంటున్న ఆస్ట్రేలియన్ మాజీ ఆటగాడు జస్టిన్ లంగర్ ఈ సంవత్సరం కూడా హెడ్ కోచ్ గా కంటిన్యూ అవబోతున్నాడు. ముంబై ఇండియన్స్ కనుక చూసుకుంటే, చాలా ఏళ్లుగా వాళ్లకు సక్సెస్ఫుల్ హెడ్ కోచ్ గా పనిచేస్తున్న మహేలా జయవర్ధనేనే వాళ్ళు హెడ్ కోచ్ గా కంటిన్యూ చేయబోతున్నారు. ఢిల్లీ క్యాపిటల్స్ కనుక చూసుకుంటే, ఢిల్లీ క్యాపిటల్స్ రీసెంట్ గా వాళ్ళ హెడ్ కోచ్ అయితే ప్రకటించింది. ఇండియన్ మాజీ ఆటగాడు హేమంగ్ బదానీని వాళ్ళు వాళ్ళ హెడ్ కోచ్ గా ప్రకటించడం జరిగింది. సో ఢిల్లీ క్యాపిటల్స్ కు ఈ సంవత్సరం హెడ్ కోచ్ గా ఇండియన్ మాజీ ఆటగాడు హేమంగ్ బదానీ గారు పనిచేయనున్నారు. నెక్స్ట్ పంజాబ్ కింగ్స్ కనుక చూసుకుంటే, పంజాబ్ కింగ్స్ కు హెడ్ కోచ్ గా the most successful coach అనే కంటే the most successful captain, World Cups winning captain అయిన the most intelligent cricketing brain Ricky Ponting గారు పంజాబ్ కింగ్స్ కు హెడ్ కోచ్ గా పనిచేయనున్నారు. గత సీజన్ కూడా ఆయనే హెడ్ కోచ్ గా పనిచేశారు. ఈ సంవత్సరం కూడా హెడ్ కోచ్ గా కంటిన్యూ అవుతున్నారు. రాజస్థాన్ రాయల్స్ కనుక చూసుకుంటే, రాజస్థాన్ రాయల్స్ కు గతంలో హెడ్ కోచ్ గా పనిచేసిన కుమార సంగక్కరనే ఈ సంవత్సరం కూడా హెడ్ కోచ్ గా పనిచేయనున్నారు. నెక్స్ట్ సన్ రైజర్స్ హైదరాబాద్ కనుక చూసుకుంటే, సన్ రైజర్స్ హైదరాబాద్ కు గత కొన్నేళ్లుగా హెడ్ కోచ్ గా పనిచేస్తున్న డేనియల్ వెటోరి ఈ సంవత్సరం కూడా హెడ్ కోచ్ గా కంటిన్యూ అవబోతున్నారు.